నమస్తే. ఈరోజు మీ అందరికీ మంచి రోజు. ఆర్థిక స్వేచ్ఛ వైపు తొలి అడుగు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నాం. మనీ మంత్ర పుస్తకంలోని జ్ఞానాన్ని రోజువారీగా నేర్చుకుంటూ మన ఆర్థిక భవిష్యత్తును మన చేతుల్లోకి తీసుకునే శక్తిని పొందబోతున్నాం. ఈ ప్రయాణం కేవలం డబ్బు సంపాదించడం గురించి కాదు, డబ్బుతో ఆరోగ్యకరమైన సంబంధాన్ని ఏర్పరచుకోవడం గురించి. ఇది మీ కలలను సాకారం చేసుకోవడానికి, ఒత్తిడి లేకుండా జీవించడానికి మరియు మీరు కోరుకున్న జీవితాన్ని గడపడానికి మార్గం సులువు చేస్తుంది. మీ సంకల్పమే మీ బలం. ఈరోజు మనీ మంత్ర పుస్తకం నుండి మొదటి అధ్యాయాన్ని మనం తెలుసుకుందాం. గుర్తుంచుకోండి, ప్రతి గొప్ప ప్రయాణం ఒక చిన్న అడుగుతోనే ప్రారంభమవుతుంది. మీరు ఈ వీడియోను చూస్తున్నారంటేనే మీలో మార్పు కోరుకునే తపన ఉందని అర్థం. అదే మీ గొప్ప బలం. ధనవంతులు అవ్వడం కేవలం అదృష్టం కాదు, అది సరైన ఆలోచనలు, సరైన ప్రణాళిక మరియు నిరంతర కృషి ఫలితం. ఈ రోజు నుండి మీ ఆర్థిక ప్రయాణానికి మీరే నాయకుడు. మిమ్మల్ని మీరు విశ్వసించండి. ఈ ప్రయాణంలో మీరు ఎదుర్కొనే ప్రతి సవాలును అధిగమించే శక్తి మీకుంది. మిమ్మల్ని మీరు విశ్వసించండి. ఈ మనీ మంత్ర వీడియోలు మీకు మార్గదర్శకాలుగా నిలుస్తాయి. ప్రతిరోజు కొంత సమయం కేటాయించి ఈ జ్ఞానాన్ని ఆకలింపు చేసుకోండి. మీ భవిష్యత్తును మీరే సృష్టించుకోవడానికి ఇది సరైన సమయం. రండి, ఈరోజు మొదటి మంత్రాన్ని నేర్చుకుందాం. విశ్వపు అనంతమైన సంపద నన్ను చేరుగాక. విశ్వంలోని ప్రతి అణువు నన్ను డబ్బు, సంపద వైపు ప్రేరేపించుగాక. ఇది నిజంగా నమ్మితే మాత్రం ఇక డబ్బు, సంపద గురించి ప్రయత్నాలు చేసే అవసరం లేదు. పై పదాల్ని మీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్మేట్టు చేయండి. తన పని తాను చేసుకుపోతుంది. ఇద్దరు స్నేహితు స్నేహితులు ఒక మార్గం గుండా నడుచుకుంటూ పోతున్నారు. దారిలో వారికి ముందుగా ఒక రాయి కనిపించింది. మొదటివాడు ఆ రాయి నేనేం చేసుకుంటానులే అని వెళ్తుంటే, రెండవ వాడు మాత్రం దానిపై మనసు పడ్డాడు. కానీ దాన్ని ముట్టలేదు. మనసంతా ఆ రాయిపైనే లగ్నం చేస్తూ దాన్ని ఆరాధిస్తూ పోయాడు. అనుకోకుండా ఒకరోజు అతను నిద్ర లేవగానే చూస్తే ఎదురుగుండా ఆ రాయి కనిపించింది. ఆశ్చర్యపోయాడు. ఇది ఎక్కడి నుండి వచ్చింది అని ఆరా తీస్తే వాళ్ళ నాన్నగారు అనుకోకుండా అటువైపు వెళ్ళినప్పుడు తనను ఆ రాయి ఆకర్షించి బాగుందని తీసుకొచ్చి అందంగా ఉందని టేబుల్పై పెట్టాడు. ఒక్కసారి గనక మీరు విశ్వంతో నమ్మకంగా కనెక్ట్ అయితే మీరు కోరుకున్నవన్నీ మీ ముందుంటాయి. ఎలా అనేది మీకు అనవసరం. మీరు కోరుకొని మనసు పడ్డ మరుక్షణమే అది ఈ ప్రపంచంలో ఎక్కడున్నా సరే కదలడం మొదలవుతుంది. ఇక మీరు నిశ్చింతగా ఉండండి. మీకు కావలసినవన్నీ మీరు పొందినటువంటి నమ్మకాన్ని కలిగి ఉండండి. మీ సొంతమవుతాయి.
ఎన్నో కోరికలు మోసుకొస్తున్న మీ మనసుకు స్వాంతన చేకూర్చండి. వాటన్నిటినీ మీరు పొందండి. దేన్ని వదలకండి. వీలైనంత ఎప్పుడూ సమృద్ధిగా, ఆనందంగా, మనసారా ఎక్కడా తగ్గొద్దు. మీ యొక్క కోరికలు, మీ యొక్క సంపదనే మీ ఆరోగ్యం. ప్రకృతిలో ఏదైనా ఆనందం, సంతోషం ఏదైనా ఉందంటే అది మీరేనని గుర్తుంచుకోండి. ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందడానికే మీరు ఇక్కడ జన్మ తీసుకున్నారు. ఒక వ్యక్తి నిద్ర లేచిన మొదలు తన సమస్యలతో పోరాటం చేస్తాడు. మీరు మాత్రం కోరికలతో మొదలు పెట్టండి. ఇక మీరు దేనితో పోరాటం చేసే అవసరం లేదు. మీరు అన్నీ అనుభవించడానికే పుట్టారు. ఇప్పటి వరకు మీరు పొందలేనివన్నీ అలా మీకోసం ఎదురు చూస్తూ శిథిలమైపోతాయి. ఎందుకంటే వాటిని మీరు కోరుకొని పొందలేమనే భయంతో వదిలేశారు. ఇక ముందు ఎక్కడా బయట బయట భయపడకండి. వేటిని వదలకండి. ఒక్కసారి మీరు కోరుకున్న వెంటనే అవి మీకోసం కేటాయించడం జరిగింది. వాటిని వృధా పోనీయకండి. ముందుగా మీ మనసులోంచి భయాన్ని వీడండి. ఎప్పుడైనా ఎక్కడైనా మీ కోరికలను స్వేచ్ఛగా ప్రకటించండి. మీరు కోరుకున్న ప్రతిదీ మీ సొంతం అవుతుందని నమ్మండి. కోరండి, పొందండి. ఈ సూత్రాన్ని వదలకండి. ఈ ప్రయాణంలో నాతో పాటు ఉన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలు లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.